Hi hello welcome back to my channel it's me Anu. ఇది నా first flight journey vlog. Journey experience, అందులోనూ న్యూబోర్న్ బేబీతో వెళ్తున్నప్పుడు తీసుకునే కొన్ని జాగ్రత్తలు నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు ఈ flight journey అన్నది అన్ఎక్స్పెక్టెడ్, అనుకోకుండా వెళ్ళాము. వెళ్తామని కూడా మేము అనుకోలేదు. వెళ్ళింది హైదరాబాద్ టు ఎన్జేపీ. మాకు హైదరాబాద్ టు ఎన్జేపీకి వెళ్ళడానికి టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది. హైదరాబాద్ టు ఎన్జేపీకి డైరెక్ట్ ట్రైన్ అయితే ఉంటుంది. వీక్లీ వన్స్ ఉంటుంది. అది మేము వెళ్ళే వారంలోనే రిపేర్ ఉండడం వల్ల క్యాన్సిల్ అయిపోయింది. అందుకే మేము అనుకోకుండా ఫ్లైట్ అయితే బుక్ చేసుకొని వెళ్ళాము. ఇక ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవ్వగానే మన టికెట్స్ అయితే చెక్ చేస్తారు. టికెట్తో పాటు మన ఐడి ప్రూఫ్ ఒకటి ఉండాలి. Aadhaar card, PAN card, voter I D ఇట్లాంటిది ఏదో ఒకటైతే ఉండాలి. టికెట్స్లో తీసుకున్న పేరు, మనము ఐడి ప్రూఫ్ చూపించేది పేరైతే సేమ్గా ఉండాలి. ఇక లగేజ్ బ్యాగ్ ట్వంటీ కేజెస్ ఉండాలి. క్యాబిన్ బ్యాగ్ సెవెన్ కేజెస్ ఉండాలి. క్యాబిన్ బ్యాగ్ టోటల్ మొత్తం చెక్ చేసి అయితే మనతో పాటు ఫ్లైట్లోకి అయితే పంపిస్తారు. మన లగేజ్లో ఆయిల్, గీ ఇలాంటివి అయితే కొన్ని అలో ఉండవు. ఒకవేళ మనం తీసుకొని వెళ్ళినా సరే వాళ్ళు చెక్కింగ్లో చూసి తీసేయమని చెప్తారు. మనకక్కడ ఏది అర్థం కాకపోయినా సరే ఎయిర్ హోస్టర్స్ అయితే ఉంటారు. అర్థం కాని వాళ్ళకి అడిగి వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు. మేము వెళ్ళినప్పుడు మా చిన్న బాబుకి త్రీ మంత్స్. మా బాబు చిన్నగా ఉండడం వల్ల అక్కడ డ్యూటీలో ఉన్న ఒక ఎయిర్ హోస్టర్ వచ్చి మాకైతే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసింది. ఫ్లైట్ టేకాఫ్ అవుతున్నప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు, మళ్ళీ ల్యాండ్ అవుతున్నప్పుడు కూడా ఫిఫ్టీన్ మినిట్స్ ముందు పిల్లలకి ఫీడింగ్ అయితే చెయ్యొద్దు. అది బ్రెస్ట్ ఫీడింగ్ అయినా సరే, బాటిల్ ఫీడ్ అయినా సరే చెయ్యొద్దు. ఫ్లైట్ ఒక్కసారి టేకాఫ్ అయ్యిందంటే మనం ఏం చేసినా పర్వాలేదు. అంటే తినడం, పడుకోవడం, కూర్చోవడం ఇలాంటివి ఏం చేసినా పర్వాలేదు. కానీ టేకాఫ్ అవుతున్నప్పుడు, ల్యాండ్ అవుతున్నప్పుడు మాత్రం అలర్ట్గా ఉండమని అక్కడ అనౌన్స్మెంట్ కూడా ఇస్తారు. ఈ flight journey గురించి మా బావకు అన్నీ తెలియడం వల్ల మాకు పెద్దగా ప్రాబ్లం ఏం కాలేదు. కానీ నేను మా పిల్లలు వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. చూడటానికి వ్యూ అయితే చాలా బాగుంటుంది. కానీ ఫస్ట్ టైం ఫ్లైట్లో journey చేసే వాళ్ళకి కొంచెం చెవిలో ఏదో సౌండ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. అది నాకు మా పెద్ద బాబుకైతే అనిపించింది. కానీ ఒక్కసారి ఫ్లైట్ దిగిన తర్వాత అన్నీ సెట్ అయిపోయాయి. ఫ్లైట్ ల్యాండ్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా చిన్నగా, చెట్లు చిన్నగా, గ్రీన్గా, పెద్ద దారులు కూడా చిన్న చిన్నగా కనిపిస్తూ ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇదే ఇక నా ఫస్ట్ flight journey experience. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీటన్నింటికంటే ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంతవరకు చూసిన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకాస్త ముందుకు వెళ్తుంది.